గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. చక్షుషే జగతాం కర్మసాక్షినే తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తాండాయ నమో నమః. సర్వజగమ్ములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు వగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కరిస్తూ నేను ఇప్పుడు జూలై నెల కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలను చెబుతూ ఉన్నాను. జూలై 17 వరకు రవి కుంభరాశి వారికి 5వ స్థానంలోను, తర్వాత 18 నుంచి 31 వరకు 6వ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. అంటే పంచమ స్థానంలో అంతా శుభ ఫలితాలను కలగజేయడు. ఇది పంచమం అనేది పూర్వపుణ్య స్థానం. ఈ స్థానంలో చెడు గ్రహమైన పాపగ్రహమైన శని భగవానుడి సంచారం వల్ల అంత శుభ ఫలితాలు కలగవు. అంటే మంచి ఆలోచనలు అనేవి రాకపోవడం, చెడు ఆలోచనలు అనేవి రావడం, సంతాన మూలకంగా ఇబ్బందులు అంటే సంతానానికి అనారోగ్య సమస్యలు రావడము, చెడు స్వభావము, స్నేహితులతో గొడవలు కలగడము, పనివాళ్లతో ఇబ్బందులు కలగడము, సరైన ఆలోచనలు రాకపోవడం, ధనార్జనకు చేసే ఉపాయాలు అంటే మంచి ఉపాయాలు రాకపోవడం, అంటే ధనాదాయం అనేది తగ్గిపోవడము, చేసే పనుల్లో సంతృప్తి అనేది లేకపోవడము, కోరికలు అనేవి కోరికలుగానే ఉండిపోవడము, పితృధనం అనేది లభించకపోవడము, స్త్రీలతో ఇబ్బందులు కలగడము వంటివి జరగవచ్చు. తర్వాత 6వ స్థానంలోకి రవి ప్రవేశించిన తర్వాత ఇంతకుముందు ఉన్న రోగాలన్నీ కూడా తగ్గిపోతాయి. విఘ్నాలు కూడా ఆటంకాలన్నీ తొలగిపోయి చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. ఇతరుల మీద తమదే పై చేయిగా ఉంటుంది. ఇతరులతో తగాదాలు ఏర్పడినా కూడా తామే విజయాన్ని సాధిస్తారు.
మంచి ఆహార పదార్థాలు భుజిస్తారు. ఇతరులతో, జ్ఞాతులతో ఇంతకుముందు ఉన్న విరోధాలన్నీ కూడా తొలగిపోతాయి. కష్టపడి కొన్ని కార్యాలలో విజయాన్ని సాధిస్తారు. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుంభరాశి వారి కుజుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో పాపగ్రహమైన కుజుడి యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలే జరుగుతాయి. అధిక కోపానికి గురి కావడము, భార్యతో గొడవలు జరగడము, ప్రయాణ భంగం ఏర్పడము, అంటే ప్రయాణాల్లో అనేక ఇబ్బందులు జరగడము, బుద్ధిమాద్యం ఏర్పడము, భాగస్వాముల మధ్య గొడవలు జరగడము, ఎంత ప్రయత్నించినా కూడా కొన్ని పనులు జరగకపోవడము, శత్రుమూలకంగా ఇబ్బందులు జరగడము, విదేశాలకు వెళ్ళడము, అక్కడున్న వాళ్ళు ఇక్కడికి రావడము, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళడము, ఇబ్బందులు కలగడము వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు కుంభరాశి వారికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. 6వ స్థానంలో సంచరించే బుధుడు శుభఫలదాత. ఈ బుధుడు వాక్కారకుడు, ధనకారకుడు కూడా, వ్యాపార వాణిజ్యకారకుడు కూడా బుధుడే. కాబట్టి 6వ స్థానంలో ఉండటం వల్ల తన తోటి వ్యాపారస్తులతో పోటీపడి మరటి వ్యాపారం చేస్తారు కదా, వీటి చేయడం వల్ల క్రయ విక్రయాలు అనేవి ఊపందుకుంటాయి. వ్యాపారాల్లో మంచి లాభాలను సాధిస్తారు. వ్యాధుల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. అంటే నరాల బలహీనత అనేది ఇంతకుముందు ఏమన్నా ఉంటే ఈ బుధుడు 6వ స్థానంలో సంచరించడం వల్ల రోగాలు అన్నీ తగ్గిపోతాయి. సామరస్యంగా సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని పరిష్కరించుకుంటారు. తమ వాక్కారకుడు కాబట్టి బుధుడు వాక్కారకుడు కాబట్టి తమ మంచిగా అయిన సున్నితమైన మాటలతో ఇతరుని ఆకర్షించుకుంటారు. ఏవి గొడవలు లేకుండా ఉంటాయి. జ్ఞాతులతో కానీ ఇతరులతో కానీ మంచి సంబంధాలు అనేవి ఏర్పడతాయి. మంచి రుచికరమైన ఆహార పదార్థాలు భుజిస్తారు.
దాని తర్వాత గురువు యొక్క ఫలితాలు. కుంభరాశి వారి గురుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో సంచరించే గురుడు అత్యంత శుభఫలదాత. గురుడు సంతానకారకుడు కాబట్టి ఆ సంతాన స్థానంలో గురుడు యొక్క సంచారం వల్ల అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. సంతానం ద్వారా చాలా సంతోషాన్ని పొందుతారు. తండ్రి చేసిన పుణ్యం వల్ల వీరికి అన్ని శుభాలే కలుగుతాయి. విద్యలో మంచి అభివృద్ధి జరుగుతుంది. విద్యాభ్యాసం ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనసాగుతుంది. స్త్రీ మూలకంగా కొంత ధనం అనేది లభిస్తుంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మంచి ఆలోచనలు చేస్తారు. ధనార్జనకు తగిన ఉపాయాలు ఉంటాయి. అంటే మంచి ఆలోచనలతో వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మెరుగైన ఫలితాలు అనేవి కలుగుతాయి. సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి శుక్రుడు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ స్థానంలో సంచరించే శుక్రుడు శుభ ఫలితాలు ఇస్తాడు. నాలుగవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల కుంభరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి. గృహంలో శాంతి అనేది నెలకొల్పుంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వినోద విహారయాత్రలు చేస్తారు. ప్రయాణాలు చాలా సాఫీగా సాగుతాయి. ఏదైనా పని చేపట్టినా కూడా అందులో విజయాన్ని పొందుతారు. మంచి రుచికరమైన ఆహారాన్ని భుజిస్తారు. ధనాదాయం కూడా పెరుగుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారం అంటే పట్టు వస్త్రాలు, చీరల వ్యాపారం కానీ బంగారు ఆభరణాల వ్యాపారం చేసే వాళ్ళకి ఇది మంచి కాలం అని కూడా చెప్పవచ్చు. బంగారము, వెండి ఆభరణాలు కూడా స్త్రీలు కొనుగోలు చేస్తారు. అన్ని రకాల సుఖాలను పొందుతారు. తర్వాత శని యొక్క ఫలితాలు. శని రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు. కర్మ అంటే మనం చేసే వృత్తులు, వ్యాపారాలు.
ఏదన్నా కావచ్చు, వ్యాపారం అయినా చేయొచ్చు, సొంత వృత్తాన్ని చేసుకోవచ్చు, భాగస్వామి వ్యాపారం ఏదైనా చూసుకోవచ్చు. ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి, వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి? ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి, శివాలయాలకి వెళ్ళండి. వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకోండి. అంటే సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడూ చేస్తూనే ఉండండి. ఒకసారి చేసి ఆగిపోవద్దు, ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆవాలు నువ్వులు దానం చేయండి. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి, లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో. తర్వాత రాహు. రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ, అనారోగ్యం, విదేశీయానం. అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి, రోగాలు రాకూడదు. అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు. రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి, విదేశాల్లో వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, అక్కడే స్థిరపడాలి అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ ఆలయాలు నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి. దుర్గా సప్తశతి అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి, అది పారాయణం చేస్తూ ఉండాలి. ఆవాలు దానం చేయాలి, అలాగే మినుములు కూడా దానం చేయాలి. ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి. కష్టం లేకుండానే, అతిగా కష్టపడకుండానే మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. తర్వాత కేతు. కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు? అడ్డంకులు, కార్య విముక్తి, బంధనము, ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు. ఇలా ఏం లేకుండా, అడ్డంకులు లేకుండా ఉండాలి, కార్యవిముక్తి, బంధనం లేకుండా ఉండాలి, ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి. నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కాళహస్తి, శ్రీకాళహస్తి, చిత్తూరు దగ్గర శ్రీకాళహస్తి ఉంది కదా, అది సందర్శించండి. తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి. అలాగే ఉలవలు దానం చేయండి. ఉలవలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డంకులు తొలగిపోతాయి.
కార్య విముక్తి అనేది లభిస్తుంది. బంధనాలు, ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతువు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు నేను ఈ వీడియోలో 9 రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను, అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను. ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు. అంటే సక్సెస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి. అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, మాకు జయం కావాలి, అనుకున్న పనులు కావాలి, చేసే పనులు వృత్తులలో కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి. అవేంటంటే ఆదిత్య హృదయ పారాయణము, లేకపోతే రుద్రాభిషేకము, సూర్య దేవాలయ దర్శనము చేసుకోవాలి. అంటే మేము చదువుకోలేమండి, ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ, లవంగం కానీ, దాల్చిన చెక్క కానీ, కేసరి, అల్లము, యాలకులు, మిరియాలు, గోధుమలు, అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయం కలుగుతుంది, డెవలప్మెంట్ కూడా ఉంటుంది. తర్వాత గ్రహం చంద్రుడు. చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం, అంటే మోసపోవడం, నష్టం, మార్పులు, ప్రయాణము, మనసు ప్రశాంతంగా ఉండడం. అంటే చంద్రమా మనసో జాత అంటారు కదా, అంటే మనసుకు కారకుడు చంద్రుడు. అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి, ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు కావడానికి, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాడికంటే వ్యవసాయ రంగము, పాలు, దాని ఉత్పత్తులు, ఆహార పదార్థాలు, రసాయన వస్తువులు, నూనె వ్యాపారము, కిరాణా కొట్టు, బేకరీ, పశుగ్రాసము, ప్రయాణము, సముద్ర ఉత్పాదిత వస్తువులు, జ్యోతిష్కులు, కంపౌండర్లు, నావికులు, చాకలి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ, లలితాదేవి ఉపాసన కానీ, సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ, శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించిన, చాలా మంచిది. ఇక ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ, ఉప్పు, బియ్యము, పాలు, పెరుగు, పెరుగు అన్నం, దద్దోజనం, వెండి కానీ ఈ బియ్యం అనేది దానం చేయవచ్చు లేదా హోమంలో కూడా వాడవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. దాని తర్వాత కుజుడు. కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపము, కలహాలు, అహంకారము ఉంటుంది. అంటే స్త్రీలకు వివాహ కారకుడు ఎవరంటే కుజుడు. పురుషులకైతే శుక్రుని చూస్తారు, స్త్రీలకైతే కుజుడిని చూస్తారు. అయితే ఈ కోపం తగ్గడానికి, గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది, ఆ స్వభావం అనేది పోవడానికి, అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం, కుమారస్వామి గుడికి వెళ్ళడం, అంటే సుబ్రహ్మణ్య స్వామి, స్కంద పురాణం చదువుకోవడము, వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము, ఉల్లిపాయ, ఎర్ర మిరపకాయలు, రాగి లోహము, ఎర్రపప్పు, అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి. అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. రాగి లోహము, ఎర్రపప్పు, ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కుజుడి యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తరుగుతుంది, కలహాల జోలికి వెళ్ళరు. స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు, స్నేహానికి, వ్యాపారానికి కారకుడు బుధుడు. అయితే మంచి విద్య లభించాలి, మంచి స్నేహితులు లభించాలి, వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం, శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం, నారాయణ మంత్రాన్ని చదువుకోవడం, అంటే విష్ణు సహస్రనామ పారాయణము, తర్వాత పెసలు దానం చేయడం, పంచలోహాలు దానం చేయడం. ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు. ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది, మంచి స్నేహితులు లభిస్తారు, వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు. పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము, జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి. గురు స్తోత్రాన్ని చదువుకోండి. మీ గురుదేవుల మీకు ఇష్టమైన గురువులు కానీ, మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి. టెంకాయ దానం చేయండి. లేకపోతే వక్కలు, తేనె, నెయ్యి, బంగారము, శనగలు దానం చేయండి. ఈ శనగలు హోమంలో వాడవచ్చు, లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి. గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. దాని తర్వాత శుక్రుడు. శుక్రుడు ముఖ్యంగా భార్యకు, వివాహానికి, సంపదలకు, ధనానికి ఈ శుక్రుడు కారకుడు. మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా, వివాహ జీవితంలో వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా, సంపదలు పెరగాలన్నా, ధనం లభించాలి అన్నా కూడా ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి, అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. తర్వాత శ్రీరంగం దర్శించండి. శ్రీ స్తోత్రాన్ని చదువుకోండి. తర్వాత చక్కెర, అలచందలు, పసుపు, బంగారం అనేది దానం చేయండి. అలచందలను హోమంలో వాడవచ్చు, లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది. వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది. సంపదలు అనేవి పెరుగుతాయి. ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత కుంభరాశి వారికి శని ద్వితీయంలో సంచరిస్తున్నాడు. దీన్ని ఏల్నాటి శని అంటారంటే 12వ స్థానంలో కానీ, 1వ స్థానంలో కానీ, 2వ స్థానంలో కానీ శని సంచారాన్ని ఏల్నాటి శని అని అంటారంటే శని భగవానుడు ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడంటే ఇది మూడవ మెట్టు, అంటే మూడవ రాశిలోకి రావడం. చివరిది అంటే 5 సంవత్సరాలు అయిపోయింది, 2.5 సంవత్సరాలు. 2.5 సంవత్సరాలు కూడా అయిపోతే మూడవ స్థానంలోకి గోచారిత్య వచ్చినప్పుడు వారికి కొంచెం శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అయితే ఈ రెండవ స్థానాలకు రావడం మొదటిసారా, రెండవసారా, మూడవసారా అనేది చూసుకోవాలంటే మొదటిసారి వస్తే దాన్ని మంగు శని అని, రెండవసారి వస్తే పొంగు శని అని, మూడవసారి వస్తే దాన్ని కుంగు శని అని అంటారు. మొదటిసారి వస్తే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? చికాకులు, పనులు మెల్లగా సాగడము. రెండవసారి వస్తే పనులు ఆలస్యం కావడము, కానీ శుభకార్యాలు జరగడము. మూడవసారి వస్తే అనారోగ్యము, ధనపరంగా అనుకూలత, అదేవిధంగా ఆందోళన వంటివి జరుగుతాయి. కాబట్టి మీ జన్మజాతకంలోకి అంటే గోచారిత్యా శని మొదటిసారి వస్తున్నాడా, రెండవసారి, మూడవసారి వస్తున్నాడా అనేది కూడా మీరు చూసుకోవాలి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు కుంభరాశి వారికి 1వ స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే అదే అందులోనే సంచరిస్తున్నాడు. మొదటి స్థానంలో సంచారం వల్ల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి, గౌరవ భంగం అనేది ఏర్పడుతుంది, వేదాంత ధోరణి అనేది అలవడుతుంది. తలచిన కార్యాలు పూర్తి చేయాలనే పట్టుదలతో పూర్తి ఎంత ప్రయత్నం చేసినా కూడా పనులు కాకపోవడము, అమర్యాద, గౌరవ భంగము, ఎన్ని ప్రయత్నాలు చేసినా పనులు కాకపోవడము, అశాంతి, భార్యాపుత్రులతో విరోధము, దేశ సంచారము అంటే దేశాన్ని విడిచి విదేశానికి వెళ్ళడము, రోగ బాధలు, ధనానికి ఇబ్బందులు, కష్టాలు వంటివి జరుగుతాయి. ఇక కుంభరాశి వారి కేతువు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. సప్తమ స్థానంలో సంచారం వల్ల కలత్రంతో ఇబ్బందులు కలగడము, భార్యతో గొడవలు జరగడము, ప్రయాణ భంగాలు అనేవి ఏర్పడము, బుద్ధిమాద్యం ఏర్పడము, ఎంత ప్రయత్నించినా కూడా అనుకున్న పనులు కాకపోవడము, విదేశాలకు వెళ్ళడము, డబ్బులు ఖర్చు కావడము, భార్యకు అనారోగ్య సమస్య, ప్రయాణాల భంగము, సరైన భోజన సౌఖ్యం లేకపోవడము వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.